నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, రేరా అనుమతి లేని వెంచర్లలో ప్లాట్లు కొనుగోలు చేయవచ్చా? రేరా అంటే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ యాక్ట్ అనే చట్టం. స్థిరాస్తి నియంత్రణ కోసము ఏర్పాటు చేయబడినటువంటి చట్టమే ఈ రేరా అనే చట్టం. రెండు వేల పదిహేడు జనవరి ఒకటి తర్వాత ఏర్పడినటువంటి ఏ వెంచర్ అయినా సరే రేరా సంస్థ యొక్క అనుమతి పొందిన తర్వాత మాత్రమే ప్లాట్ల అమ్మకాలు కొనుగోలు చేయాలి అని చెప్పి ఈ చట్టం చాలా స్పష్టంగా వివరణ ఇస్తుంది. ఐదు వందలపు చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఎనిమిది కంటే ఎక్కువ ప్లాట్లు చేసి అమ్మకాలు కొనుగోలు చేసే ఏ రియల్ ఎస్టేట్ సంస్థ అయినా సరే రేరా అప్రూవ్డ్ పొందిన తర్వాత మాత్రమే అమ్మకాలు కొనుగోలు చేపట్టాలని చెప్పి ఈ చట్టం చాలా స్పష్టంగా పేర్కొంటుంది. రేరా కొనుగోలుదారుడి యొక్క రక్షణ కోసం ఏర్పడినటువంటి చట్టం. రేరా జిహెచ్ఎంసి పరిధిలో కావచ్చు, హెచ్ఎండిఏ పరిధిలో కావచ్చు.